Hi friends, welcome to Swathi Fashion Tailors. నేను ఈరోజు ఆది బ్లౌజ్ తోటి బ్లౌజ్ కటింగ్ అండి. మన కస్టమర్ అయితే ఆది బ్లౌజ్ ఇచ్చున్నారు. సో ఆది బ్లౌజ్ ఎలా ఉందో అదే విధంగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ కటింగ్ అయితే చేసేద్దాం. చూడండి, వీడియోలోకి వచ్చేద్దాం. ఈ వీడియో వచ్చేసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే నేను ఏ విధంగా మెజర్మెంట్ చేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. బిగినర్స్ అయితే ఈ వీడియోని అసలు స్కిప్ చేయొద్దు. చూడండి, ఇది మనకిచ్చిన 2 బైట్ జాకెట్ ముక్క అనమాట. సో ఆ ముక్క అనేది నేను ఇలా పరుచుకున్నాను. ఫోల్డింగ్ అనేది నా వైపు ఉండేలాగా, అంచులు వచ్చేసి ఆపోజిట్ ఉండేలాగా ఇలా బ్లౌజ్ పీస్ అనేది నేను పరుచుకున్నాను. ఇప్పుడు మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ అయితే ఉంది కదా, ఆది బ్లౌజ్ అయితే ఇలా ఉందన్నమాట. సో ఇది ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా మనకి బ్లౌజ్ పొడవు ఎంత ఉందనేది ఒకసారి చూసుకుందాం. చూడండి, బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇలా పట్టుకొని మనకి బ్యాక్ డాట్ ఉంది కదా, డాట్ దగ్గరికి ఈ విధంగా పట్టుకుంటే మనకి 14 అయితే బ్లౌజ్ పొడవు అయితే వచ్చింది. సో ఇంకొక హాఫ్ ఇంచి కింద ఒక హాఫ్ ఇంచ్, అలాగే పైన ఒక హాఫ్ ఇంచి, మొత్తం ఒక 1 ఇంచ్ అయితే యాడ్ చేసుకొని టోటల్ పొడవు వచ్చి 15 పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఒకసారి చెస్ట్ కూడా బ్లౌజ్ ఇలా నీట్గా పరుచుకొని చెస్ట్ కూడా ఇలా చూసుకుంటే కరెక్ట్గా 18 వచ్చింది. 18 ఇంటూ 2 అండి. సో ఇది వచ్చేసి 36 సైజ్ అనమాట. మనకి 36 సైజు. ఇది సైజుని మెన్షన్ చేయాలి అనుకున్నప్పుడు ఏ విధంగా మనం మెజర్ చేసుకుంటే బ్లౌజ్ సైజ్ అనేది తెలుస్తుందంటే ఈ విధంగా మనం మెజర్ చేసుకొని బ్లౌజ్ సైజ్ అనేది మనం తెలుసుకోవాలి. అలాగే ఇప్పుడు నడుము కూడా ఒకసారి మనం మెజర్ చేసుకుంటే కాజాల పట్టీ దగ్గర నుంచి కాజా పట్టీ వదిలేసి మిగిలిందంతా కొలుచుకోవాలి ఫ్రెండ్స్. ఉక్సులు పట్టీ మొత్తం అయితే వస్తుంది. కాజా పట్టీ అయితే కాజా పట్టీ వదిలేసి మెజర్ చేసుకోవాలి. సో ఈ విధంగా నేను మెజర్ చేసుకున్నాను. చూడండి, 31 ఉందనమాట. 31.5 అంటే కొంచెం లూజ్ పెట్టమన్నారు. సో అందుకని చెప్పి 32 అయితే నేను వేసుకున్నాను. ఇది బ్లౌజ్ వచ్చేసి 36 అని మనం చెప్పొచ్చు. అలాగే నడుము వచ్చేసి 32. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ని బేస్ చేసుకొని మనం ఏ విధంగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ కటింగ్ అనేది చేయాలో మీకు నేనైతే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూడండి, కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కోసం ఇట్లా మార్జిన్ అయితే కొట్టుకున్నాను, ఖర్చు కోసం అనమాట ఇది. ఇప్పుడు బ్లౌజ్ పొడవు అని ఆల్రెడీ మనం మెజర్ చేసుకున్నాం కదా, 14 అయితే వచ్చింది మనకి మెజర్ చేసుకున్నప్పుడు. సో ఇప్పుడు 14 పొడవు చూసుకొని ఒకసారి పొడవు అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, బ్లౌజ్ పొడవు వచ్చేసి 14. ఇక్కడికి ఒక లైన్ అయితే గీసేసుకుంటున్నాను. ఇంకొక హాఫ్ ఇంచ్ వచ్చేసి ఖర్చు కోసం అనమాట, పైన షోల్డర్ ఖర్చు కోసం యాడ్ చేసుకుంటున్నాను. ఖర్చులు అనేవి నేను సపరేట్గా యాడ్ చేసి బ్లౌజ్ పొడవు అనేది ఇక్కడ మెన్షన్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకొక హాఫ్ ఇంచ్ వచ్చేసి ఖర్చు కోసం అనమాట. సో టోటల్గా బ్లౌజ్ పొడవు అంటే 14 వచ్చింది మనకి. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూసుకుంటున్నాను బ్లౌజ్ పొడవు అనేది మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఇప్పుడు వచ్చేసి back part, blouse back part వచ్చేసి నెక్ అనమాట. చూడండి, కింద నుంచి మనకి 6 ఉందన్నమాట. వీపు బ్లౌజు వీప్ అనమాట. బ్యాక్ పార్ట్ వీప్ వచ్చేసి 6 ఉంది. 6 దగ్గరికి నేను ఇట్లా మార్కింగ్ చేసుకున్నాను. మిగిలింది మొత్తం పైన మనకు నెక్ అయితే వస్తుంది. అలాగే బ్లౌజ్ షోల్డర్ వచ్చేసి 5.5 అయితే నేను మార్క్ చేసుకుంటున్నాను. ఈ సైజ్ బ్లౌజ్కి 5.5 అనేది సరిపోతుంది ఫ్రెండ్స్, అందుకని చెప్పి నేను 5.5 అయితే మార్క్ చేసుకున్నాను. చంక ఆమ్ రౌండ్కు మనం ఇక్కడ వచ్చేసి చంక డౌన్ వచ్చేసి 5.5 దగ్గర మార్క్ చేసుకున్నాను. ఈ సైజ్ వాళ్ళకు ఇంత డౌనే తీసుకోవాలని ఏం లేదు ఫ్రెండ్స్. మనకు చంక ఆమ్ రౌండ్ కరెక్ట్గా మెజర్ చేసుకున్నప్పుడు సరిపోవాలి. అలా సరిపోకపోతే కొంచెం కిందకి దించుకొని అయినా సరే మనం కరెక్ట్గా ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేలాగా మెజర్ చేసుకొని మనమైతే చంక డౌన్ అనేది పెట్టాలి. నేనైతే ఇక్కడ 5.5 పెట్టాను. చూడండి, ఒకసారి 5.5 పెట్టి నేను లైన్ అయితే గీసుకొని చంక ఆమ్ రౌండ్ అయితే మెజర్ చేస్తున్నాను. చూడండి, ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి 1.25కి నేను ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాను. చంక ఆమ్ రౌండ్ వచ్చేసి 1.5కి నేను మార్క్ చేసుకొని దీనిలో ఆమ్ రౌండ్ అనేది చూడండి, ఆమ్ రౌండ్ స్కేల్ అయితే యూజ్ చేసి ఇలా లైన్ అయితే గీసేసుకుంటున్నాను. 3 డాట్స్ అనేవి మనకి కలిసేలాగా నీట్గా ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇలా 3 కలిసేలాగా పెట్టుకొని చంక ఆమ్ రౌండ్ అనేది ఇలా నీట్గా ఇలా కలుపుకోవడమే. బిగినర్స్కి అయితే ఆమ్ రౌండ్ స్కేల్ అనేది చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. చూడండి, ఇక్కడికి ఇప్పుడు మనకు చెస్ట్ వచ్చేసి 9 రావాలి. 4 ఫోల్డింగ్స్ మీద 9 అనమాట. కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. సో ఇక్కడికి మనం మార్కింగ్ చేసుకుంది ఇక్కడ అనమాట. ఇప్పుడు ఒకసారి చంక ఆమ్ రౌండ్ అనేది మనం కొలుచుకొని చూసుకోవాలి ఫ్రెండ్స్. మనకు ఆది బ్లౌజ్లో ఎంత ఉంది, అలాగే మనం ఇప్పుడు మార్కింగ్ చేస్తున్న బ్లౌజ్ ఎంత ఉంది అనేది చూసుకుంటే మనకు తెలిసిపోతుంది. చూడండి, ఇప్పుడు వచ్చి నడుము అనమాట. నడుము మనం 32ను 4 ఫోల్డింగ్ అయితే వేసాను. ఇలా 8 వచ్చింది. సో 8కి మార్కింగ్ చేసుకున్నాను. ఇంకొక 1 ఇంచ్ వచ్చేసి బ్యాక్ డాట్ కోసం, అలాగే 2 ఇంచెస్ వచ్చి ఖర్చు కోసం అనమాట. సో ఈ లైన్స్ అనేవి ఇలా గీసేసుకుంటున్నాను. చూడండి, 2 ఇంచెస్ అనేది ఖర్చు కోసం ఇంకొక లైన్ అయితే గీసుకుంటే మనకి సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వచ్చేసి చంక ఆమ్ రౌండ్ మార్కింగ్ చేసుకున్నాను కదా, 7 బాగా వచ్చింది మనకైతే. ఇది వచ్చేసి 8 రావాలి మనకి ఆది బ్లౌజ్లో. చూడండి, ఇట్లా కొలుచుకోవాలి. బ్యాక్ సైడ్ ఆది బ్లౌజ్ ఇలా ఉంది కదా, ఇలా పట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి కిందగా తిన్నకి ఇలా పట్టుకుంటే కరెక్ట్గా ఒక గీత తక్కువ 8 అయితే వచ్చింది. సో మనకి 8 రావాలి. నేను ఇలా కొలుసుకున్నప్పుడు 8 రావట్లేదు చూడండి.
సో అందుకని చెప్పేసి ఇంకొక పావించ్ అయితే నేను చంక డౌన్ అనేది కొంచెం కిందకి మార్కింగ్ చేసుకొని కిందకైతే గీసుకున్నాను. ఇంకా ఆమ్ రౌండ్ అనేది కొంచెం కిందకి గీసుకున్నాను. సో ఇక్కడికనేది సరిపోతుంది. ఈ కింద గీత కాడికి మనకి సరిపోతుంది అనమాట. ఈ కిందది వచ్చేసి ఇంకొక లైన్ గీస్తున్నాను కదా, అది అనేది ఖర్చు కోసం అనమాట. మీకు తెలియడం కోసం నేనైతే ఇంకొక లైన్ అయితే గీసాను. మనం ఫస్ట్ పెట్టుకున్నాము 5.5కి నాకైతే ఆమ్ రౌండ్ అనేది సరిపోలేదు ఫ్రెండ్స్. ఇంకొక పావు ఇంచు పెంచుకున్నాను, అంటే పావు తక్కువ 6 దగ్గర మార్కింగ్ చేసుకుంటే సరిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి నెక్ పైన వచ్చేసి 2.5 నెక్, అంటే షోల్డర్ వచ్చేసి మనకు 3 అనమాట. మిగిలింది వచ్చేసి నెక్లోకి వస్తుంది. నెక్ ఎంతే ఉండాలి ఈ సైజు వాళ్ళకి అని ఏం లేదు ఫ్రెండ్స్. ముందు మనకి షోల్డర్ కరెక్ట్గా తీసుకుంటే మిగిలిందంతా నెక్ భాగంలోకి వచ్చేస్తుంది. సో నేనైతే ఈ సైజ్ బ్లౌజ్కి నెక్ వచ్చేసి 3 తీసుకున్నాను, మిగిలిందంతా నెక్ రౌండ్ షేప్లోకి వచ్చేసింది అనమాట. అలాగే పైన ఎంత తీసుకున్నానో 2.5, కింద కూడా అంతే తీసుకొని పలకలాగా ఇట్లా నేను మార్కింగ్ చేసుకుని ఒక బాక్స్ కొట్టుకొని ఆమ్ రౌండ్ స్కేల్తో ఈ రౌండ్ షేప్ అనేది ఇలా డ్రా చేశాను. చూడండి, కొంచెం ఇలా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసాను. సో టోటల్గా మనకి బ్లౌజు బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి ఖర్చు కోసం అనమాట, 2 ఇంచెస్ ఖర్చు కోసం. అలాగే బ్యాక్ డాట్ అనమాట. బ్యాక్ డాట్ కూడా మనం ఏ విధంగా మార్కింగ్ చేయాలో నేనైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ముందు మనకి బ్యాక్ నెక్ అనేది ఒకసారి మెజర్ చేసుకుందాం. చూడండి, ఇలా పట్టుకొని కరెక్ట్గా పెట్టుకున్నప్పుడు చూడండి కొంచెం ఎక్స్ట్రా మన ఆది బ్లౌజ్ కొంచెం ఎక్స్ట్రా ఉండాలన్నమాట. సో అలా ఉన్నప్పుడు కుట్టుకున్నప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. మనం స్టిచ్ చేసుకున్నాక హెమ్మింగ్ అది చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ కటింగ్ అనేది చేసేసుకోవటం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అలాగే హ్యాండ్స్ కూడా కటింగ్ అయితే చేసేద్దాం. చూడండి, మనం మార్కింగ్ ఏ విధంగా చేసుకున్నాం ఆ విధంగా కటింగ్ అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి టక్స్ అయితే ఇచ్చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు స్టిచ్ చేసేటప్పుడు మనకి చాలా ఈజీగా ఉండడం కోసం నేను ఇలా టక్స్ ఇస్తున్నాను. అలాగే కింద ఎక్స్ట్రాలు ఉన్న ఖర్చులు అన్నీ నీట్గా కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేస్తే ఖర్చు దగ్గరికి కరెక్ట్గా మనకి సెంటర్ దగ్గరికి ఫోల్డింగ్ అయితే పడుతుంది. ఈ ఫోల్డింగ్ దగ్గర మనకి బ్యాక్ డాట్ అనేది వస్తుంది. చాలా ఈజీగా సింపుల్గా బ్యాక్ డాట్ అనేది ఇలా వేసుకోవచ్చు. నేనైతే ఈ సైజ్ బ్లౌజ్కి 3.5 అయితే బ్యాక్ డాట్ కోసం మార్కింగ్ చేసుకొని పొడవు బ్యాక్ డాట్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ ఒక టక్ అయితే ఇస్తున్నాను. సో టోటల్గా ఇదనమాట. కొంచెం ఒక పావించి సైడ్కి కొంచెం కటింగ్ అయితే చేశాను ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల మనకు సంక వైపు ముడతలు రాకుండా నీట్గా ఉంటాయి. సో అలాగా మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్. హ్యాండ్స్ కోసం మిగిలిన క్లాత్ని ఇలా 4 ఫోల్డింగ్ అయితే వేసుకొని నేను ఇలా ఒక లైన్ అయితే గీసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్కి ఖర్చు అనమాట.
హెమ్మింగ్ చేసుకోవడానికైనా బ్లౌజ్ ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి తిరగేసుకోవచ్చు. కానీ ఇది వచ్చి 2 బైట్ జాకెట్ ఫ్రెండ్స్, లైనింగ్ జాకెట్ కాదు. సో అందుకని చెప్పి నేను హెమ్మింగ్ కోసం ఒక 1.5 ఇంచ్ వరకు తీసుకున్నాను, 1.25 తీసుకున్నాను. మనం చివరకు మడిచి కుట్టుకోవాలి. అలాగే హెమ్మింగ్ కోసం చూడండి, మనకు ఆది బ్లౌజ్లో హ్యాండ్ ఎలా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా హ్యాండ్ నీట్గా పరుచుకున్నప్పుడు మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే వస్తుంది. చూడండి, ఖర్చు కోసం ఇంకొక లైను, ఇది వచ్చేసి హ్యాండ్ పొడవు, అలాగే హ్యాండ్ డౌన్ అనమాట, చంక డౌను. ఇక్కడ 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి కరువు షేప్ అనేది నేను ఎలా డ్రా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా సింపుల్గా మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. ఇది మెయిన్ స్టిచ్ అంతే ఫ్రెండ్స్. అంతే, చాలా ఈజీగా సింపుల్గా మనకి బ్లౌజ్ హ్యాండ్ అనేది కటింగ్ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా మనం బ్లౌజ్ హ్యాండ్స్ అనేవి కటింగ్ అయితే చేసేసుకుందాం. ఇక్కడ ఒక టక్ ఇస్తే మనకి కరెక్ట్గా బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా మనం స్టిచ్ అయితే సైడ్ జాయింట్లు చాలా ఈజీగా ఐడెంటిఫై చేసుకోవడం కోసం ఈ టక్స్ అనేవి నేను ఇస్తున్నాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా మనకి హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ మనకి ఇచ్చిన బ్లాక్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదా, సో ఆ బ్యాక్ పార్ట్ అనేది కింద వచ్చి ఒక 2 ఇంచెస్కి నేను ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, కింద షేప్ బెల్ట్ వస్తుంది కదా, అందుకని చెప్పి ఒక 2 ఇంచెస్ నేను ఇలా ఫోల్డ్ చేసి మిగిలిందంతా యాజ్ it ఈజ్గా బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్ క్లాత్ చూసుకొని నీట్గా పరుచుకొని మొత్తం చుట్టూ అవుట్లైన్ అనేది నేను గీసేసుకుంటున్నాను. చూడండి, బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నీట్గా అవుట్లైన్ అనేది ఇలా గీస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేసుకొని మనం గీసుకున్న ఈ పార్ట్లో కొన్ని కొన్ని మార్పులు అయితే చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, దానిలో ఫస్ట్ వచ్చేసి నేను నెక్ అనమాట, ఉక్సులు పట్టి అయితే ఉక్సుల సైడు నెక్ అయితే చూసుకొని ఇలా పట్టుకున్నప్పుడు మనకి నెక్ అనేది రౌండ్ షేప్ కరెక్ట్గా వస్తుంది. సో నేను ఆది బ్లౌజులో ఏ విధంగా ఉందో ఆ విధంగా ఫ్రంట్ నెక్ అనేది ఇలా డ్రా చేస్తున్నాను. అలాగే ఉక్సుల వైపు కూడా ఒక 4 ఉక్సుల దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా సింపుల్గా వస్తుంది. అలాగే ఇక్కడ ఒక పావు ఇంచుకి నేను లోపలికి ఇలాగా చంక వైపు లోపల లో అయితే తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ వైపు ఒక పావు ఇంచు ఇలా తీసుకోవాలి. సేమ్ ఇలాగే మనకి కింద ఒక ఉక్సుల వైపు నుంచి నేరుగా ఇక్కడ షేప్ పట్టే వరకు ఇలాగైతే లైన్ అయితే గీసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్ కూడా చూసుకుంటే పర్ఫెక్ట్గా ఉంది, మనకి సైడ్ జాయింట్ కూడా సరిపోతుంది. సో ఇక్కడికైతే మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా ఇలాగా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ మనకి ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ ఉంది కదా, ఒకసారి మెయిన్ డాట్ అనేది ఇలా చూసుకుంటే కరెక్ట్గా పొడవు అనేది తెలుస్తుంది. చూడండి, ఇది షేప్ అనేది కొంచెం పైకి వెళ్తుంది అన్నారు, అందుకని చెప్పి కొంచెం పొడవు అయితే పెట్టాను. సో టోటల్గా మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది.
మనకిచ్చిన ఆది బ్లౌజ్ అనేది షేప్ కొంచెం పైకి వెళ్తుంది అని చెప్పి చెప్పారు వాళ్ళు. బ్లౌజు మనం పెట్టిన ప్రకారం అయితే ఈ విధంగా మెజర్ చేసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది, షేప్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది, నీట్గా ఉంటుంది బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది. సో అందుకని చెప్పి నేను ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేస్తాను ఫ్రెండ్స్. ఒక 2 ఇంచెస్కి కింద ఫోల్డింగ్ అయితే చేసుకొని మిగిలిందంతా యాజ్ it ఈజ్గా మనకి బ్లౌజు ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. సో టోటల్గా మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు డాట్స్ అనేవి ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా సింపుల్గా మనం డాట్స్ని కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే చూడండి మీకు పర్ఫెక్ట్గా నేను ఏ విధంగా మెజర్ చేస్తున్నానో అర్థమవుతుంది. ఉక్సులు పట్టే దగ్గర నుంచి 2.5కి మార్కింగ్ చేసుకున్నాను. అలాగే 1 inch 1 inch 1 inch 2 inches దగ్గర డాట్ కోసం మార్కింగ్ చేసుకున్నాను. అలాగే పొడవు కూడా 2.5 ఇంచుకి మార్క్ చేశాను. చూడండి, ఉక్సుల వైపు దగ్గర నుంచి డాట్ కొన దగ్గరికి మనకి 3.5 ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇదనమాట. ఇప్పుడు మనకి మెయిన్ డాట్ అనేది ఇలా వచ్చింది. టక్స్ ఇచ్చుకుంటున్నాను, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా డాట్ అనేది మెయిన్ డాట్ అనేది మనకి బ్లౌజ్లో వేస్తే చూడండి. అలాగే ఉక్సుల వైపు డాట్ కూడా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్గా ఉక్సుల వైపు డాట్ కూడా ఈ విధంగా వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. అలాగే సంక వైపు డాట్ కూడా చూడండి, ఇక్కడ నుంచి ఈ విధంగా మనకి చంక వైపు డాట్ కూడా మనకి ఈ విధంగా పడుతుంది. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్నప్పుడు కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇంతే, చాలా ఈజీ. ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి మనం షేప్ పట్టి కూడా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్లో షేప్ పట్టి ఏ విధంగా వాళ్ళు ఎంతెంత మెజర్మెంట్స్ అయితే షేప్ పట్టి స్టిచ్ చేశారో ఒకసారి మెజర్ చేసుకొని ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంతే కొలతలతోటి నేనైతే షేప్ పట్టి అనేది మెజర్ చేసుకొని తీసుకుంటాను. చూడండి, ఉక్సుల దగ్గర మనకి 3.5 ఉంది. అలాగే సెంటర్ వచ్చేసి 2.5. చూడండి, 3.5 దగ్గరికి ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే సెంటర్ వచ్చేసి పొడవు వచ్చేసి 9.5 దాకా ఉందండి. ఈ సైడ్ వచ్చేసి 3, సెంటర్ వచ్చేసి 2.5. సో ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకొని నీట్గా షేప్ పట్టి అనేది కటింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సైడ్ జాయింట్లు అప్పుడు కూడా ఎక్కువ తక్కువలు అనేవి రావు. బ్లౌజ్ అనేది చాలా నీట్ ఫినిషింగ్తో పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అయితే మనం చేసుకోగలుగుతాం ఫ్రెండ్స్. సో ఈ వీడియో ఈ విధంగా మీరు కూడా బ్లౌజ్ కటింగ్ అయితే నచ్చితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్, అలాగే ఇది ఫ్రంట్ పార్ట్. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పార్ట్స్ అన్ని ఇలాగా బ్లౌజ్ అనేది నేను రెడీ చేసుకున్నాను. చూడండి, అలాగే మిగిలినవన్నీ కూడా హ్యాండ్స్ షేప్ పట్టి అనమాట. టోటల్గా బ్లౌజ్ కటింగ్ అనేది మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా 10 మినిట్స్లో బ్లౌజ్ కటింగ్ అనేది మీకు ఈజీ మెథడ్లో నేనైతే చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.